ఇద్దరు మార్గదర్శులు ఉన్నారు, వాళ్ళ బంగారు కుటుంబాలు ఉన్నారు. ఈ అమ్మాయి, ఆ అమ్మాయికి ఇవ్వండి,
హలో హలో, గౌరవనీయులైన నారా చంద్రబాబు సార్కి నా హృదయపూర్వక నమస్కారాలు.
మాట్లాడం.
చాలా ఆనందంగా ఉంది. గుడిలో దేవుని దూరం నుంచి చూస్తాము, ఇక్కడ దగ్గర నుంచి చూస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది. జన్మ ధన్యమైంది అనుకుంటున్నాను. అలాగే సార్, నా పేరు మహేశ్వరి. మా అమ్మ నాన్న కూడా ఇక్కడే ఉన్నారు. నా తండ్రి పేరు గంగయ్య, నా తల్లి పేరు అంజనమ్మ. నాకు ఇద్దరు అన్నగారు ఉన్నారు. వారికి మ్యారేజ్ అయిపోయి వాళ్ళు పక్కకి వెళ్ళిపోయారు. నేను చదువుకుంటున్న రోజుల్లో నాకు కాళ్ళు చాలా వంకర్లు వచ్చేవి. స్కూల్కి వెళ్ళలేకపోతుంటే సార్. నా బుక్స్ కూడా ఒక 6 సబ్జెక్టులు బుక్స్ కూడా మోయలేకపోయినాను. నా ఫ్రెండ్స్ స్కూల్ వరకు తీసుకొచ్చి వెళ్ళేవారు. తర్వాత 2 కాళ్ళు ఆపరేషన్ జరిగింది. అట్లే కష్టపడి ఇంటర్ వరకు చదువుకున్నాను. మళ్ళీ వెళ్ళలేకపోయాను. తర్వాత రెండో అన్న చనిపోవడం వల్ల ఇంట్లోనే నేను వంట చేసుకుంటూ వాళ్ళ పిల్లల్ని పోషించుకుంటూ నా తల్లిదండ్రుల దగ్గరే నిలిచిపోయినాను. ఇప్పుడు నా తల్లిదండ్రులు ఒక కొడుకుగా నేను బాధ్యత తీసుకొని వాళ్ళని పోషించి నాకు ఏదో ఒక సహాయం చేయాలా, చిన్న జాబు చేసుకోవాలని అనుకుంటున్నాను సార్. దయచేసి మీరు నాకు ఈ ఒక్క సహాయం చేయండి సార్.
నువ్వేం చదువుకున్నావమ్మా?
ఇంటర్ వరకు చదువుకున్నా సార్.
ఇంటర్వరకు చదువు.
ఇంటర్ వరకు చదువుకున్నా. అదర్ స్కిల్స్ వెళ్ళలేకపోయినాను. ఇక వచ్చేసి పెన్షన్ డబ్బులతోనే నేను ఇంట్లో చూసుకుంటున్నాను సార్. ఆర్థిక పరిస్థితి కూడా బాగాలేదు. మా అమ్మకు హార్ట్ ప్రాబ్లము. నేనే ఒక కొడుకుగా వాళ్ళకు నిలిచి వాళ్ళ దగ్గర మ్యారేజ్, ముఖ్యంగా మ్యారేజ్ చేసుకోవాల్సిన అవసరం లేదనుకొని నా తల్లిదండ్రులు పోషించుకోవాలని అనుకుంటున్నాను సార్.
ఓకే అమ్మా, ఒక సెకండ్. ఈ అమ్మాయి పేరేంటమ్మా?
మహేశ్వర్ సార్.
మహేశ్వరి. మీరు చూసారు అమ్మాయిని, తల్లి తండ్రి తప్ప ఎవరు లేరు. ఇప్పుడు వచ్చే పింఛన్ తప్ప వేరే ఆధారం లేదు. తల్లిదండ్రులు చూసుకోవాలి, కానీ ఆ వచ్చే ఆదాయం చాలదు. ఏ విధంగా బయటపడాలని చెప్పి ఆలోచిస్తున్నారు. అందుకే నేను ఇప్పుడు కొత్తగా మార్గదర్శిని కూడా అడాప్ట్ చేసుకోమన్నాం. ఆయన చెప్పే మాటలు మీరు ఒకసారి ఇంటూ ఒక అవగాహన వస్తుంది.
గౌరవులైన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలు. నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. జీరో పావర్టీ P4 అంటే రాష్ట్రంలో ఉన్న పేదరిక నిర్మూలన, పేదరికానికి ఆర్థికంగా, విద్యాపరంగా వాళ్ళను మంచి స్థాయికి ఎదిరించాలనేదే ఈ P4. Sir, నా పేరు కూడా మన్సూర్ సార్. నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని. నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఉద్యోగం చేసుకుంటూ సంపాదించిన జీతంలో ఒక 30 రూపాయలు పేద ప్రజలకు పెట్టాలని నేను ఒక ఎన్జిఓ ట్రస్ట్ కూడా క్రియేట్ చేశాను సార్. నా ట్రస్ట్ పేరు రూరల్ డెవలప్మెంట్ ఫ్రెండ్స్ ట్రస్ట్. ఈ ట్రస్ట్ ద్వారా నేను పేద ప్రజలకు విద్య, ఆకలి, ఆరోగ్యం, మహిళా సాధికారకత, దివ్యాంగులుగా తోడు నీడు ఉండడం. అలాగే సార్, మన తలుపుల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గర్భవతులు పిఎంఎస్ ఉన్నప్పుడు చెక్ చేసుకోవడం జరుగుతుంది. అప్పుడు మారుమూల ప్రాంతాల నుంచి వచ్చినప్పుడు ఆకలితో ఉంటారని వాళ్ళకు ప్రతి ఒక్కసారి పౌష్టికాహారాన్ని అందిస్తున్నాను సార్. అది కూడా మీరు ఇచ్చిన మీ చిన్నప్పటి నుంచి మీ స్పీచ్లు వింటూ మీ ఆదర్శంగా చూసుకొని నేను ఒక ట్రస్ట్ పెట్టాను సార్. ఈ P4 కార్యక్రమంలో మహేశ్వరి గారిని వాళ్ళ కుటుంబంతో మార్గదర్శి ఉండి బంగారు కుటుంబం చేస్తానని మీ అందరి ముందర కూడా, సార్ ముందర కూడా తెలియజేస్తున్నాను. వీళ్ళకు ఆర్థిక పరంగా కానీ, ఒకవేళ ఉద్యోగంలో మా ఎన్జిఓలో అయినా కూడా ఏమైనా ఉద్యోగం చూడడం కానీ, వీళ్ళ కుటుంబానికి విద్యాపరంగా కూడా సహకరిస్తానని మీ ద్వారా తెలియజేస్తున్నాను సార్. అందరికీ ఇచ్చిన ధన్యవాదాలు.
నీ పేరేంటి?
మన్సూర్ సార్. మన్సూర్.
మన్సూర్. ఇప్పుడు మన్సూర్ను చూశారు, చాలామంది పైకి వస్తూ ఉంటాం. నేను ఒక పిలిపిచ్చింది సమాజం వల్ల పైకొచ్చిన వాళ్ళు. ఆయన కూడా గవర్నమెంట్ స్కూల్ చదివాడు. ఎక్కడ చదివామో గవర్నమెంట్ స్కూలే, గవర్నమెంట్ స్కూల్లో చదివాడు. తెలివితేటలతో పైకొచ్చారు. ఆ సమయంలో ఆయనకు ఆలోచన వచ్చింది, అడుగడుగు వేసుకుంటూ ముందుకు పోయారు. ఇప్పుడు ఆయన ఆలోచన తిరిగి సమాజానికి పే చేసే పరిస్థితికి వచ్చాడు. ఎన్జిఓని పెట్టాడు. ఈ అమ్మాయిని మహేశ్వర్ని వాళ్ళ ట్రస్ట్కి అప్పచెప్తున్నా, ఆయనకు బాధ్యత అప్పచెప్తున్నా. ఆ అమ్మాయిని కూర్చోబెట్టి వాళ్ళందరినీ అధ్యయనం చేసి short term, medium term, long టర్మ్లో ఏం చేస్తే ఆ అమ్మాయి జీవితం బాగుపడుతుందో అది చేసే బాధ్యత అయింది. దాన్ని ఎప్పటికప్పుడు నేను పర్యవేక్షిస్తానని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. టెక్నాలజీ ద్వారా అన్ని పర్యవేక్షిస్తాం. Thank you brother. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన్ని అభినందించండి. One of the best experiment కింద మనసుండే మనిషి ముందుకు వచ్చే చేయడానికి వచ్చాడు. నేను అందుకని సమస్యలు ఉన్నాయి, నేను అన్ని సమస్యలు పరిష్కారం చేసేస్తానని చెప్పడం లేదు. కానీ చేసే సమస్యల కంటే యాస్పిరేషన్స్ కూడా పెరుగుతూ ఉంటాయి. కానీ కొన్ని జెన్యున్గా కూడా ఉంటాయి. అలాంటి ఉన్నప్పుడు కొంతమంది చేయాల్సిన అవసరం ఉంది. దానికి కూడా మనం దోహదం చేద్దాం. తర్వాత ఇంకొక బంగారు కుటుంబం రమ్మ, మైక్ ఒక నిమిషం మాట్లాడేసి.
నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి నా నమస్కారములు.
దగ్గర పెట్టుకోమ్మా.
ఇక్కడున్న పెద్దలందరికీ నా నమస్కారములు. నా పేరు దేవర్ల చైతన్య. నా భర్త పేరు దేవర్ల ఉమాపతి. నా కుటుంబం నా పేద కుటుంబము. నా పిల్లల్ని పోషించుకోవడానికి చాలా ఆర్థిక ఇబ్బందిగా ఉన్నాను.
ఎంతమంది పిల్లలమ్మా?
ముగ్గురు సార్, ముగ్గురు.
ముగ్గురమ్మా. ఏం చదువుతున్నారమ్మా?
ఒక బాబు, ఒక పాప 8th class చదువుతుంది. ఒక బాబు 3వ తరగతి, ఒక బాబు 5వ తరగతి చదువుతున్నాడు.
ముగ్గురికి తల్లికి వందనం వస్తుందమ్మా?
వచ్చింది సార్. నాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు. ఆర్థిక ఇబ్బందుల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాను. తినడానికి తిండి లేక చాలా ఇబ్బందులు కూడా, చాలా పస్తులున్న రోజులు కూడా ఉన్నాయి సార్. నాకు ఉండడానికి ఇల్లు కావాలి, నా పిల్లల భవిష్యత్తుకి మంచి స్కూల్ కావాలని అడుగుతున్నాను, కోరుచున్నాను సార్.
ఓకే అమ్మా. నీ పేరేమన్నావమ్మా?
దేవర్ల చైతన్య సార్.
చైతన్య. ఏంటి మీరన్నా? రామ్మా, చెప్ప, మాట్లాడు. మార్గదర్శి
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు సార్.
చెప్పమ్మా, మాట్లాడమ్మా, ఫ్రీగా మాట్లాడమ్మా, మాట్లాడు.
మనం ప్రవేశపెట్టిన పథకము,
కాదమ్మా, నువ్వు ఏం చేస్తున్నా? మీరు దగ్గర పెట్టుకోండి, దగ్గర పెట్టుకొని చెప్పండి.
నేను
మైక్ దగ్గర పెట్టుకో మాట్లాడు.
వ్యవసాయం చేస్తాను సార్.
వ్యవసాయం. ఇప్పుడు ఆ అమ్మాయి
B4 కార్యక్రమము దాంట్లో నేను ఆ కార్యక్రమం నాకు నచ్చి ఈ అమ్మాయిని దత్తత తీసుకోవాలని నేను ముందుకు వచ్చాను సార్.
నీకు ఆదాయం ఏమాత్రం వస్తుంది?
నాకు 10 ఎకరాల పొలం ఉంది సార్.
ఏమాత్రం నీకు ఏమేమి పంటలు పెట్టావు?
నేను మామిడి, వరి, చెనిక్కాయ
ఈ అమ్మాయికి సహాయం చేసే శక్తి మీకుందా?
చేస్తాను సార్.
ఏమ్మా
చదువు వైద్యం చేయగలుగుతాను సార్.
చేయగలుగుతారు. చదువు, వైద్యం అన్నీ చేస్తారు.
విద్యా వైద్యం.
ఇల్లు కట్టించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటాం. ఇమ్మీడియట్గా ఇల్లు కట్టించండి, శాంక్షన్ చేసి ఇమ్మీడియట్గా మీరు పర్యవేక్షించి కంప్లీట్ చేయండి. ఆయన అడాప్ట్ చేసుకొని ఆ అమ్మాయికి ఏం కావాలో చేస్తారు, అవి మానిటర్ చేద్దాం. Okay, thank you, thank you. ఇప్పుడు రాష్ట్రంలో ఉండే అందరినీ మార్గదర్శకులు అందరినీ అభినందిస్తున్నా. నాకు ఎంత పనున్నా లాస్ట్లో తప్పకుండా వాళ్ళని మాట్లాడిస్తున్నారంటే ఎట్టి పరిస్థితుల్లో స్ఫూర్తి ప్రదాతల్ని ఇంకా పెంచాలి, వాళ్ళ ద్వారా సమాజం కోసం పనిచేయించాలనే ఆలోచనతో చేస్తున్నాం. ఇది నిరంతరం ముందు తీసుకుపోతానని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానానికి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. జై హింద్. Thank you.
చంద్రుడా. ఇంద్రుడై.